ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజంకు ప్రైజ్ దలాడండి. మొదటి సమూయేలు 1వ అధ్యాయం 17వ వచనంలో, ఇజ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవి ఆయన నీకు దయచేయును అని దేవుడు వాక్యం సెలవిస్తుంది కదా. ఈ వాక్యం ఏమిటి? ఇజ్రాయేలు దేవునితో ఏం చేసుకున్నారు అక్కడ? మనవి చేసుకున్నారు, అనగా ప్రార్థన, అనగా విజ్ఞాపన. మరి ఏ విధమైన విజ్ఞాపన? మీ ప్రార్థనలు దైవిక జవాబులను పొందాలని దేవుడు ఉద్దేశిస్తున్నారు. కాబట్టి దేవుడి సన్నిధిలో మనం చేసే ప్రతి ప్రార్థన ఏ విధంగా ఉండాలి అని అంటే దైవికమైన ప్రార్థననే మనం చేయాలి. దైవికత్వంలో మనము నిలబడి ఉండాలి. దేవుడు మన సహనమును ఆశిస్తాడు. ఎందుకు సహనాన్ని ఆశిస్తాడు దేవుడు అని అంటే, ప్రార్థిస్తాము, ప్రార్థిస్తాము, ప్రార్థించిన వెంటనే జరగాలని మనము ఆత్రపడతాం. కానీ ఆ ప్రార్థనకు బలము కావాలి. ఆ ప్రార్థనకు ప్రతిఫలము రావాలంటే ప్రార్థనకు సహనము కావాలి, ప్రార్థనకు బలము కావాలి. అది పొందుకోవాలి ప్రజలు, తన ప్రజలు అని దేవుడు కోరుకొని, అప్పుడు ప్రజలు తన సహనమును చూసి దేవుడు ఆశిస్తాడు కదా. నీ సహనములో అమితముగా ఆనందిస్తారు దేవుడు అని ఇక్కడ మనకు లోతుగా మనం చూసుకున్నట్లయితే, అమితముగా మన సహనమును చూసి ఆనందిస్తాడంట. అంటే నన్ను అడుగుతున్నారు, నా మీద ఆధారపడ్డారు, నన్ను ప్రార్థిస్తున్నారు, నేను ఇంకా అతి త్వరలో వారికి జవాబు ఇవ్వలేకపోయినను వారు నా జవాబు కొరకు సహనముతో ఉన్నారని దేవుడు అధికంగా మన విషయంలో ఆనందించేవారై ఉంటున్నారు. నువ్వు ప్రార్థించు ప్రతిసారి ఆయన నీకు అత్యంత సమీపముగా వస్తారు కదా. మనం అడుగుతా ఉన్నాం, సహనముతో ఓపికతో అడుగుతా ఉండి ఇజ్రాయేలు దేవుని దగ్గర మనం మనవి చేసుకుంటున్నప్పుడు మన ప్రార్థన ఎంత చేస్తే, మన ఎంత ప్రార్థిస్తే అంత మన దేవుడు మనకు ఏమవుతాడు? సమీపముగా ఉంటాడు, దగ్గరగా ఉంటాడు. కానీ మనం అనుకుంటాం ఏంటంటే, మేము ఇంత ప్రార్థించినా పనులు అవ్వట్లేదు, ఇంత ప్రార్థించినా మాకు జవాబు దొరకట్లేదు, మేము ఇంత ప్రార్థించిన మా ప్రార్థన విఫలమైపోతుంది. కాదు, నువ్వెంత ప్రార్థిస్తే అంత నీ దేవుడు నీ దగ్గరికి వస్తాడు, నిన్ను సమీపంగా ఉంటాడు, నిన్ను గుండెలకు హత్తుకుంటాడు, నిన్ను తన కౌగిల్లో చేర్చుకుంటాడు, నిన్ను హక్కున చేర్చుకొని ఉంటాడు, నీ ప్రార్థనను వింటాడు, నీ సహనాన్ని చూస్తాడు. నా కొరకే నా కుమార్తె వేచి ఉంది, వేచి ఉంటుంది, నిలుస్తుంది అని దేవుడు చూడనై ఉంటున్నాడు. కాబట్టి ఇక్కడ దేవుడు అంటున్నాడు. కాబట్టి అంతేకాదు, దేవుని రాజ్య ప్రణాళికలన్నిటిలో విజయాన్ని సాధించే ప్రార్థన అత్యంత ప్రాముఖ్యంగా దేవుడు మనకు ఇస్తాడు. తన రాజ్య ప్రణాళికల కొరకు కదా, తన రాజ్య ప్రణాళిక విజయము కొరకు మనం ప్రార్థించాలి. అంత గొప్పవారిగా మనం ఉండాలి అని దేవుడు మనల్ని ఆశిస్తూ మన విషయంలో, ప్రార్థన విషయంలో దేవుడు ముందుకు నడిపిస్తాడు. విజయాన్ని సాధించే ప్రార్థన అనేది కేవలము నీవు దేవుని కృపలో ఎదిగేందుకు చేసే సహాయపడే ప్రార్థన. ఎందుకు చేస్తున్నావు ఆ ప్రార్థన అనేది కాకుండా సహాయపడే ఒక ఆధ్యాత్మిక జీవితంలో ఆత్మ విషయంలో న్యాయం కాబట్టి అన్యాయము కాకుండా న్యాయంగా, వ్యాయామంగా కదా, వ్యాయామంగా మనము ఇక్కడ ప్రార్థన చేసినట్లు చూస్తున్నాం. అంతేకాదు కానీ కృపలో ఎదగడానికి, ప్రార్థన జీవితంలో ఎదగడానికి మనము నిత్యము దేవుడి సన్నిధిలో ప్రార్థించబద్ధులమై ఉండాలి. కాబట్టి అదేవిధంగా చూసుకున్నట్లయితే దేవుడి విషయంలో మనం ఎదగడం మాత్రమే కాదు, మనకు దేవుడు సహాయ పడగలడు అనేది ఎప్పుడైనాను మనము దాన్ని దృఢముగా అనుకోకుండా దృఢముగా నమ్మాలి, దృఢముగా నమ్మాలి. ఏ విషయంలో కూడా ప్రార్థన తృణీకరించబడలేదు, త్రోసిపుచ్చబడలేదు. వాస్తవానికి చెప్తే ప్రార్థన మన సమీపం నుండి దేవుడు సమీపముకు చేర్చబడుతుంది. నీవు ప్రార్థనలో ఎంత ఎక్కువ విజయం సాధిస్తావో అంత ఎక్కువగా దేవుని కృప రహస్యాలను మరి కదా, దేవుడి ప్రార్థనలో ఎన్ని విజయాలు నువ్వు సాధించాలనుకుంటున్నావో ఆ ప్రార్థనలన్నిటిలో దేవుని యొక్క కృప రహస్యాలు మరియు దేవుని రాజ్యం యొక్క శక్తిని మనకు తెలుపుతా ఉంటది. అందుకే ప్రార్థనలో విజయం సాధిస్తున్నాం అనేది కాకుండా ఆయన రాజ్యంలో ఉన్నటువంటి శక్తి ఎంత గొప్పదో మనము తెలుసుకుంటకు దేవుడి కృప మనకు అనుగ్రహిస్తూ ఉంటాడు. మనము క్రీస్తుతో ఎంత ఎక్కువగా సంభాషిస్తామో అంత సన్నిహితముగా క్రీస్తులోకి మనము చేర్చబడతాము, క్రీస్తులోకి నడిపింపబడతాము, క్రీస్తులోకి మార్చబడతాం. ఎప్పుడు ఎంత ఎక్కువగా ప్రార్థిస్తే అంత క్రీస్తులోనే మనము ఉంటాము. క్రీస్తు జీవితం క్రీస్తు మన జీవితాలలోనే నడిపిస్తూ ఉంటాడు. ఆయనే మన జీవితాలకు ఆధారమై ఉంటాడు. ఆయనే మన జీవితాలకు శాశ్వతమైన బంధముగా, బంధుత్వముగా దేవుడు నిలబడి ఉంటాడు. అదేవిధంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే విజయాన్ని సాధించే ప్రార్థన దేవుడు ఎన్నుకొనుటకు మనల్ని ఒక సాధనముగా మారుస్తాడు. ఏ ప్రార్థన చేయాలని కోరుకుంటున్నాడు దేవుడు ఇక్కడ? ఏ ప్రార్థన అని అంటే ఇక్కడ దేవుడు వాక్యం సెలవిస్తుంది కదా, దేవుని రాజ్య విస్తరణ కొరకు. మనం ఇంకా చూసుకున్నట్లయితే దేవుని యొక్క రాజ్య విస్తరణ కొరకు సాతానుడిని చిత్తు చిత్తుగా ఓడించే కదా. ఇంకా చూసుకుందాం మనం ఇక్కడ దేవుడు వాక్యం శక్తి కొలది. క్రీస్తుతో ఎంత ఎక్కువగా సంభాషిస్తామో అంత సన్నిహితంగా క్రీస్తుతో నడుస్తాం, అంత ఎక్కువగా దేవుని ఆత్మ ద్వారా మనము బలపరచబడతాం. ఎప్పుడు మనము దేవుడి సన్నిధిలో సమీపముగా ఉండి ఆలకించి మనము ప్రార్థన చేసినప్పుడు దేవుని రాజ్య విస్తరణకు సాతానుడిని చిత్తు చిత్తుగా ఓడించి చెడుగుడు ఆడే అంత వరకు వాడిని చితక దొక్కించి వాడి రాజ్యంను, చీకటి రాజ్యంను కూలగొట్టేంత వరకు, చిత్తుగా సాతానుని ఓడించేంత వరకు కూడా మనము దేవుడి రాజ్య విస్తరణ కొరకు ప్రార్థన చేస్తూ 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 ఉండాలి. ప్రార్థనలో పోరాడుతూ పోరాడుతూ ఉండాలి. కాబట్టి భూమికి మేలు కలిగేలా దేవుని నిత్యము ప్రణాళికలు నెరవేర్చబడేందుకును విజయం మనం సాధించాలి కదా. విజయం సాధించి మన ప్రార్థన దేవుడు ఎన్నుకుంటున్నాడు అనేది కూడా మనం ఎప్పుడు చూస్తూ ఉండాలి. అలా దేవుడి విషయంలో మనం ముందుకు సాగుతూ ఉండాలి. ముందుకు సాగినప్పుడే దేవుడు మనల్ని అన్ని విషయాలలో నడిపించనై ఉంటున్నాడు. దేవుడు మనల్ని ప్రార్థన చేస్తున్నారు నా పిల్లలు అంతే కదా అని చూడడు. అతి సమీపంగా రావాలి, అధికమైన ప్రార్థన చేయాలి, నాతో సన్నిహితము కలిగి జీవించాలి, నేను వారిని చూడాలి, వారు నన్ను చూడాలి. ప్రార్థిస్తున్న కొలది సాతానుని చిత్తు చిత్తుగా ఓడించాలి. నా దేవుని రాజ్యశక్తి వారు పొందుకునాలి. అప్పుడు కదా నేను కార్యాలు విడుదల చేసేది, అప్పుడు కదా నేను దేవుడు కార్యములను ముందుకు తీసుకెళ్ళేది, అప్పుడు కదా నా కార్యములని నా బిడ్డలకు నేను పంచి ఇచ్చేది, అప్పుడు నా బిడ్డలకు నేను కార్యములను చూపించేదని దేవుడు ఇక్కడ అనుకుంటున్నాడు. ఈ భూమిని దేవుని ఎలా అంటున్నాడంటే ఇక్కడ దేవుడు భూమికి మేలు కలిగేలా దేవుని నిత్య ప్రణాళికలు నెరవేర్చబడేందుకును కదా, నిత్య ప్రణాళికలు ఏం చేయాలట? నెరవేర్చబడేందుకును విజయాన్ని సాధించే ప్రార్థన దేవుడు ఎన్నుకున్న ఒక సాధనమట. ఎలా మరొకసారి చదువుకుందాం. ఇక్కడ నెరవేర్చబడేందుకు విజయాన్ని సాధించే ప్రార్థన దేవుడు ఎన్నుకున్న సాధనమట. అంటే ప్రార్థన ఏంటి? విజయాన్ని సాధించే సాధనం. విజయాన్ని సాధించే సాధనం ఇక్కడ ప్రార్థన ఎన్నుకోదగినదై ఉంటుంది. ఈ భూమిని దేవుడు ఆశీర్వాదంతో నింపేందుకు మన యుగ యుగములలో మాత్రమే కాక, మన యుగ యుగములలో మాత్రమే కాక అన్ని యుగములలో విజయాన్ని సాధించే ప్రార్థన దేవుడు ఎన్నుకొని ఆ ప్రార్థనను దేవుడు సాధనముగా మార్చాడు. మన మట్టుకే కాదు, యుగ యుగాలు, మన తరము మట్టుకే కాదు, రాగల తరాల మట్టుకు యుగ యుగాలు కూడా దేవుడు తన ప్రార్థనను విజయ సాధనంగా మనకు మార్చి ఇచ్చాడు. దేవుని ప్రార్థనల యొక్క రహస్యం ఏమిటంటే ప్రార్థనల జోక్యము లేకుండా క్రైస్తవ సంఘముల యొక్క సంపూర్ణ చరిత్ర ఎన్నటికీ వ్రాయబడలేదు అని వాక్యం సెలవిస్తుంది. ఏం లేకుండా ప్రార్థన జోక్యం, ప్రార్థించకుండా సంఘం ఎప్పుడు కూడా విజయం సాధించలేదు. ప్రార్థన లేకుండా సంఘం ఎప్పుడు కూడా సంపూర్ణమైన చరిత్రలోకి, చరిత్ర ఆత్మలోకి ఎన్నటికీ రాలేదు. తమ రహస్య ప్రార్థనలు జరిగించి కార్యాలు నిత్యత్వపు మహిమలో బయలుపరచబడినప్పుడు తన రహస్య ప్రార్థనలంట. చాలా మందికి చాలా అలవాట్లు, రహస్యంగా ప్రార్థించాలి, రహస్యంగా గెలవాలి, రహస్యంగా పోరాడాలి, దేవునితో మనము గెలుపు సమాజము చూడాలి, పోరాటం రహస్యంగా చేయాలి అనే ఆకాంక్ష చాలా మందికి ఉంటుంది. క్రీస్తు ప్రార్థన భాగస్వాములు ఎంతగా ఆనందిస్తారో అంటే అంతగా ఆనందిస్తారు. అందుకే దేవుడు ఇజ్రాయేలు దేవునితో చేసిన మనవి దేవుడు మనకు ఆలకించి ఉన్నాడు, అంగీకరించి ఉన్నాడు. కాబట్టి ఇట్టి కృపలో మనం ప్రార్థన చేసుటకు ప్రార్థన చేసే బద్దులమై ఉండాలి. దేవుడి విజయాలు చూడాలి అని అంటే తప్పకుండా ప్రార్థన సాధనంగా మార్చుకునాలి. ఆ సాధనమే సహాయపడుతుంది మన జీవితాలలో ఉన్నతముగా, దేవుడికి సన్నిహితముగా, దేవుడికి దరిదాపులకు చేస్తుంది. ఇట్టి ప్రార్థన, ఇట్టి మాటలు దేవుడు మన ఆత్మ నిమిత్తం దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. Amen. Praise the Lord. Please subscribe, like, share. ప్రార్థించండి, పాల్గొనండి. ఆమెన్.